ఈరోజు మా వనభోజనాల మహోత్సవం అండి. వనభోజనాలు అంటేనే కార్తీక మాసంలో చాలా ప్రత్యేకం. అందులోనూ ఈరోజు మా గార్డెన్ ఫ్రెండ్స్ అందరితోనూ ఇక్కడ మేము వనభోజనాలు జరుపుకుంటున్నాము. ఇది city of terrace garden group తరపున మేము ఈ యొక్క కార్యక్రమంను జరుపుకుంటున్నామండి. ఇక్కడ జరిగేటటువంటి సన్నివేశాలన్నింటినీ కూడా మీతో పంచుకుందామని ఈ వీడియో అండి. Hi, hello, welcome back to my channel.
ఈ సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ అనే వాట్సాప్ గ్రూప్ ద్వారా మమ్మల్ని అందరినీ ఒక చోటుకి చేర్చినటువంటి ఫౌండర్ హర్కారా గారికి, కో ఫౌండర్ సరోజా గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇక్కడ సెల్ఫీ పాయింట్ అరేంజ్ చేశారండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా సెల్ఫీ పాయింట్స్లో ఇలా సెల్ఫీస్ దిగి వారి యొక్క చరవాణీలలో అయితే వాళ్ళ ఫొటోస్ని ఇలా బంధించుకున్నారండి. చూసారా, సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అనే ఒక బోర్డుని ద్వారా ఇలా పెట్టడం అయితే జరిగింది. గ్రూప్ ఫొటోస్ కూడా చాలామంది ఇలా ఒకరినొకరు కలుసుకున్న సంతోషంతో అయితే దిగారండి. ఇప్పటి వరకు చూడని వాళ్ళను కూడా నేనైతే ఈరోజు చాలా వరకు చూశానండి. కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, పాత వాళ్ళే ఎప్పుడూ రాని వాళ్ళు, కనపడని వాళ్ళు కూడా వచ్చారండి. చాలా సంతోషంగా అనిపించింది వాళ్ళందరి పలకరింపుల మధ్య, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చూడండి, ఇవన్నీ కూడాను డిస్ట్రిబ్యూషన్ చేయడానికి రెడీగా ఉన్న శాప్లింగ్స్ అండి. మంచిగా అరేంజ్ చేస్తున్నారనమాట. ఇక్కడ కూర్చొని అందరు కూడాను ఒకరికొకరు మంచిగా హెల్ప్ చేసుకుంటూ, చూసారు కదా ఎంత బాగా కలిసిమెలిసి చేసుకుంటున్నారో. ఈరోజు మనం చూస్తున్నాం ఖమ్మం నగరంలో ఎంతో భక్తిపూర్వకంగా జరిగిన వన సమారాధన కార్యక్రమాన్ని. ప్రకృతిని రక్షించే బాధ్యతను అందరిలో పెంచే ఈ ఆధ్యాత్మిక పర్యావరణ వేడుక Khammam CTG city of terrace garden వల్ల వన సమారాధన. ఈ కార్యక్రమము మానకొండ జ్యోతి అండ్ రాధాకిషోర్ గార్ల యొక్క మామిడి తోటలో జరిగిందండి, ఫామ్ హౌస్లో. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య ప్రకృతి ఒడిలో జరిగిన ఈ వన సమారాధన కార్యక్రమాన్ని అయితే ముందుగా పూజా కార్యక్రమంతో మొదలు పెట్టుకున్నామండి. వన సమారాధన అనేది మన ప్రాచీన భారతీయ సంస్కృతిలో పుట్టిన వృక్షాలను దేవతల రూపంగా భావించి జరిపే ఆరాధన.
భూమాతను, ప్రకృతిని, ఐదు తత్వాలను గౌరవించడం అనేది ఈ కార్యక్రమం ముఖ్య ఆశయం అండి. ఖమ్మం వంటి హరిత ప్రాంతాల్లో ఈ పూజకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉందండి. స్థానిక సంస్థలు, పర్యావరణ ప్రేమికులు, సాంస్కృతిక సంఘాలు ఆల్ టుగెదర్ చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతగా ఘనంగా నిర్వహించుకున్నామండి.
CTG అంటే సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్, అంటే టెర్రస్ మీద చిన్న చిన్న అడవులను సృష్టించే ఉద్యమం అన్నమాట. ఖమ్మం నగరంలో ఈ ఉద్యమం తెలంగాణలో ముందంజలో ఉందండి. ఇక్కడ ప్రజలు తమ ఇళ్లపై పూల మొక్కలు, వనమూలికలు, పండ్ల చెట్లు వందల కొద్దీ పెంచుతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా వాతావరణం పట్ల అవేర్నెస్ పెరిగింది. అలానే మనం మందులు కాకుండా ఎందుకు పౌష్టికాహారాన్ని తీసుకోకూడదు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు టెర్రస్ గార్డెన్ చేస్తున్నారండి. టెర్రస్ గార్డెనింగ్ అనేది కేవలం హాబీ కాదండి, మన నగరాన్ని పచ్చగా మార్చే పవిత్రమైన బాధ్యత కూడాను. ఇది వన సమారాధనతో కలిసినప్పుడు ప్రకృతి సంరక్షణకు రెండింతల శక్తి లభిస్తుందనే చెప్పవచ్చండి. ఇప్పుడు పూజా కార్యక్రమం మొదలైంది. జ్యోతి గారు చూడండి పూజనైతే మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూడబోతున్న దృశ్యాలన్నీ ఉదయం వేళ ప్రారంభమైన పూజా కార్యక్రమాన్ని చూడండి. ప్రతి ఒక్కరూ కూడా వృక్షాలకు అర్చన, దీపారాధన, అలానే పూలతో అలంకరణ, మంత్రాలు, పాటలు, మొక్కల పేర్లకు నీరు, వేళ్ళకి అంటే మొక్కలకి నీళ్లు పోయడం, ఇవన్నీ కూడా చేస్తూ పూజనైతే చేయడం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు, మహిళలు, యువత అందరూ కలిసి పాల్గొన్నారు. పూజలో ప్రధానంగా చెప్పిన సందేశం, ఒక్కొక్క చెట్టు అంటే ఒక జీవం, ప్రతి మొక్క మన భవిష్యత్తు అని చెప్పారండి. ఇక్కడకు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా పూజ అయితే చాలా భక్తి శ్రద్ధలతో జరిగించుకుని ఇక పాటలు పాడటం అయితే స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పాటలు అయితే పాడారండి.
మాసం పవిత్రతకు మరో పేరు ప్రాత స్నానం, పవిత్రతకు మరో పేరు ప్రాత స్నానం, భవబంధము తొలగజేయు నందాదీపం, భవబంధము తొలగజేయు నందాదీపం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం, హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం.
ఈ యొక్క CTG గ్రూప్లో చేరిన మా అందరికీ కూడాను సాప్లింగ్స్ అన్ని, చామంతులు కానీ, వెరైటీ ఏ సాప్లింగ్స్ వచ్చినా కానీ, స్ట్రాబెర్రీస్, లిథియాంతస్, మళ్ళా బంతులు ఇలాంటివన్నీ కూడాను చాలా తక్కువ రేట్లకు తీసుకొచ్చి మాకు అందజేస్తారండి. చాలా తక్కువ రేటుకి తీసుకొస్తారు. అలానే గ్రాఫ్టెడ్ వెజిటబుల్ సాప్లింగ్స్ అయితే చాలా యూస్ఫుల్ అని అయితే చెప్పవచ్చు. ఇవన్నీ మాకు అందించినటువంటి CTG గ్రూప్ అడ్మిన్స్ అయినటువంటి వారందరికీ కూడాను ప్రత్యేక ధన్యవాదాలండి.
వ్రత పూజలు సలుపుటకవకాశం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము, సువర్లోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. కార్తీక మాసం, కార్తీక మాసం. సంధ్యాకాలపు దీపం సద్గతి నిడు పురాణం, సంధ్యాకాలపు దీపం సద్గతి నిడు పురాణం. వంద.
ఇప్పుడైతే పూజ అయితే అయిపోయిందండి. వనదేవతలకు హారతి అనేది ఇస్తున్నారు. హారతి పాట పాడటానికి కూడా రెడీగా ఉన్నారు. చూడండి, హారతి పాట కూడా పాడతారు ఇప్పుడు. చాలా మంచిగా చక్కగా పాడారు మేడము.
సుందరదంతిముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గణపతి మీశ ప్రియం పాణిం కబళిత పద్మరుచిం సురపతి వంద్యం సుందర సురచితమణిమకుటం సురచితమణిమకుటం ప్రణమత దేవం ప్రకటితతాళం షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం లంబోదరవర కుంజాసురకృత కుంకుమవర్ణధరం శ్వేతసశృంగం మోదకహస్తం ప్రీతిసపనపనం నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతిదం నయనత్రయవరనాగవిభూషిత నానాగణపతిదం తత్త ఝం ఝం తరిత తజ్ఝం ఝం తరిత తకత ఝం ఝం తరిత తజ్ఝం ఝం తరిత తరిదన తన జనుత జను దిమిత కిట తక తరి కిటతో తకిట కిట తిక తకరి తరి కిటతో తకిట తిట తకిట తరి కిటతో తాం తక తకిట తక తకిట తక తకిట తత్తో శశికళిత శశికళిత మౌలినం శూలినం తక తకిట తక తకిట తక తకిట దత్తో విమల శుభ కమల జల పాదుకం పాణినం ధిత్త కిట ధిత్త కిట ధిత్త కిట తత్తో ప్రమద గణ గుణ కదిత శోభనం శోభితం ధిత్త కిట ధిత్త కిట ధిత్త కిట తత్తో మృదుల భుజ సరసిజ విషాణం పోషణం తక తకిట తక తకిట తక తకిట తత్తో పనస బల కదలి బల మోదనం మోదకం ధిత్త కిట ధిత్త కిట ధిత్త కిట తత్తో ప్రణత గురు శివతనయ గణపతి తాళనం గణపతి తాళనం గణపతి తాళనం.
నా పేరు నేత్రశ్రీ చంద్రిక. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం, మమ తాపమపాకురు దేవ.
పూజా విధానం అయితే కంప్లీట్ అయిందండి. ప్రతి ఒక్కరు కూడా భక్తిగా వనదేవతలకు పూజించడం అయితే జరిగింది. ప్రకృతి మనకు గాలి, నీరు, ఆహారం, జీవం మనకు అందిస్తుందండి. మరి మనం వాటిల్ని నాశనం చేస్తే భవిష్యత్ అనేది ఎలా ఉంటుందో మనం ఊహించలేము. కాబట్టి ఈ వన సమారాధన అందించే సందేశం కూడా ఇదేనండి. కొంతమంది మా సభ్యులు కూడా మొక్కలను పెంచడం వల్ల కలిగేటువంటి ఉపయోగాలను గురించి చాలా చక్కగా మాకు వివరించి అయితే చెప్పారు. వృక్షాలను కాపాడండి, నీటిని రక్షించండి, అలానే ప్లాస్టిక్ని నిరోధించండి. మీ ఇంట్లో కనీసం మన ఇంట్లో 10 మొక్కలైనా నాటాలని, పెంచాలని, పర్యావరణ కోసం చిన్న చిన్న పనులు చేయాలని కూడా చాలా చక్కగా వివరించి చెప్పారండి. Khammam CTG ఈ విషయాల ప్రజల్లోకి అద్భుతంగా తీసుకువెళ్తుందని అయితే చెప్పవచ్చు.
ప్రశాంతి గారు చెప్పారు, బయట మన ఫ్యామిలీస్లో అన్నిట్లో మన ఫొటోస్ మన కుటుంబ పరిసరాలతో మన
గ్రూప్ సభ్యుల్లో కొంతమంది సిటీజీలోని సభ్యులు టెర్రస్ గార్డెన్ను చాలా చక్కగా పండిస్తున్నారండి. పోషకాహార కూరగాయలు, ఎర్రమిర్చి, టమాటా మరియు ఎన్నో రకాల వెజిటబుల్స్ని, అలానే ఆకుకూరల్ని, పాలకూర, ఉల్లి ఆకులు, హోమ్ గ్రౌండ్ వెజిటబుల్స్ అని ఉంటాయి అవి, అలానే నిమ్మ చెట్లు, మామిడి చెట్లు, సపోటా చెట్లు, ఆఖరికి అరటి చెట్లు, చెరకు కూడా టెర్రస్ మీద పెంచడం అయితే జరుగుతుందండి. అలానే పూల మొక్కలైనటువంటి జాస్మిన్, రోజ్, గన్నేరు పూలు ఇవన్నీ కూడాను చాలా చక్కగా వనమూలికలు, తులసి, రోజ్మేరీ, పుదీనా ఇవన్నీ పెంచుతున్నారు. ఇలా టెర్రస్ మీద మొక్కలు పెంచడం వల్ల ఇంటి ఉష్ణోగ్రత అనేది తగ్గుతుందండి. అలానే నగరంలో కార్బన్ అనేది తగ్గుతుంది. మనకు మనసుకు కూడా ప్రశాంతత అనేది చాలా ఉంటుందండి. మనస్సు చాలా ఆహ్లాదంగా కూడా ఉంటుందని చెప్పవచ్చు.
మొక్క మీద వాలదు, ఏ పక్షి అక్కడ గూడు కట్టుకోదు. సో అలాంటి మొక్కలు కూడా మనకు వద్దు. అండ్ అవి ఎంతవరకు ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి కూడా మనకు తెలియదు. సో మనం మన దేశీ హెయిర్లూమ్ వెరైటీ కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి ఖచ్చితంగా మర్చిపోకుండా మనం పెంచాలి. అలా పెంచినప్పుడే మనకి ఏమవుద్దంటే కొన్ని రకాల పక్షులు, పిచ్చుకలు మనం అసలు ఈ మధ్య చూడట్లా, అవన్నీ కూడా వచ్చి అవి రైజ్ అయ్యి మనతో పాటు కలిసి జీవించాలి.
అలాగే ఇక్కడికి వచ్చినటువంటి సభ్యులు కొంతమంది మాట్లాడి వారి యొక్క సందేశాన్ని కూడా అందజేశారండి.
చెప్పలేకపోయారు. వాళ్ళ భావాలు అర్థం చేసుకొని ఏం చెప్పారు.
మంచి మంచి విషయాలను అయితే సభ్యులందరూ కూడా పంచుకోవడం జరిగింది.
ఫ్రెష్గా ఉంటుంది, మనకి బెనిఫిటే, వాళ్ళకు కూడా కొంచెం రిస్క్ తగ్గించిన వాళ్ళం అవుతాం. ఫెర్టిలైజర్స్ కానీ సాప్లింగ్స్ కానీ వాటిని కేర్ చేయడం చాలా కష్టం. మనం ఇంటికి తెచ్చుకున్న కేర్ చేయడమే వాళ్ళని ఎంతో అపురూపంగా చూస్తాం. అలాంటిది కొన్ని వందల మొక్కల్ని జాగ్రత్త.
సమయం చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. భోజనం టైం రానే వచ్చేసింది. సభ్యులందరం కూడా కలిసి కమ్మనైన విందు భోజనాన్ని అయితే ఆరగించి ఆస్వాదించామండి. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ మొక్కలన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి, అలానే పోటీల్లో గెలిచినటువంటి వారికి ఇవ్వడానికి తీసుకొచ్చిన మొక్కలండి. డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడాను. ఇది ఇలాచీ అండి. ఇది టీలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి. ఇవన్నీ బంతులు అవన్నీ అండి. మీల్స్ చూడండి వడ్డిస్తున్నారు. నేనైతే ఒక్క పిక్ మాత్రమే తీసానండి, ఎక్కువగా ఏం పిక్స్ ఏమి తీయలేదు భోజనం దగ్గర. చూడండి, ఇది మా మీల్ ప్లేట్. చాలా బాగుందండి భోజనం అయితే. భోజనం అయిపోయిన తర్వాత బహుమతుల ప్రదానోత్సవం అయితే జరుగుతుందండి. పూల గార్డెన్కి ముగ్గురిని, వెజిటబుల్ గార్డెన్కి ముగ్గురిని, ఫ్రూట్ గార్డెన్కి ముగ్గురిని అలా సెలెక్ట్ చేసి ప్రశంసా పత్రము, ఒక మొక్కని బహుమతిగా అయితే ఇచ్చారండి.
వస్తాను వస్తానని. He's my student, so I'm proud of him. కాకపోతే నన్ను తిడతా ఉంటాడు ఎప్పుడు, మీ వల్లే ఇలా ప్రిన్సిపల్స్తో ఉండడం.
సమాజంలో కలవలేకపోతున్నాం మేడం అని. I'm proud of him. Thank you.
ఈ వన సమారాధనలో పార్టిసిపేట్ చేసిన వారితో మాట్లాడితే మొక్కలంటే వారికి కుటుంబ సభ్యుల్లాగా ప్రతి సంవత్సరం కూడా వన సమారాధనకు వస్తాము, మేము పిల్లలకి పర్యావరణాన్ని ఎలా ఉంచాలి, చెట్లను ఎలా నాటాలి, పెంచాలి అనేది నేర్పుతున్నామండి అని చెప్పేసి చెప్పారు. వారి మాటల ద్వారా Khammam CTG సభ్యులకి మొక్కలంటే ఎంత ఇష్టమో తెలుస్తుందండి.
పేరు వరుసలు చెప్తే టైం చాలదు. అందరూ కూడా అందరూ ఇది ఉంది. మళ్ళీ హార్కర్ గారి, మళ్ళీ మా అబ్బాయి శ్రీనివాసు, సరోజ గారు, వీళ్ళు అసలు వీళ్ళ కృషిని చెప్పడానికి వీలు కాదమ్మా. అందరూ కూడా చాలా బాగా పెంచి మళ్ళీ సంవత్సరం అసలు ఈ తోటంతా పట్టకుండా ఉన్నంత జనం రావాలి అందరూ కూడా. ఉంటామా?
గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ కూడాను కొన్ని పోటీలు అయితే పెట్టడం జరిగిందండి. ఈ సందర్భంగా ఈ వన సమారాధన రోజు గెలిచిన వాళ్ళందరికీ కూడాను ఒక ప్రశంసా పత్రము అలానే మొక్క గిఫ్ట్గా ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ టెర్రస్ గార్డెన్ని చాలా చక్కగా అభివృద్ధి చేస్తున్నటువంటి మా గ్రూపు అడ్మిన్స్ గారైనటువంటి మానకొండ జ్యోతి గారు, శ్రీనివాస్ గారు, సరోజ గారు వీళ్ళందరూ చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారనే చెప్పవచ్చండి మాకు. ఏదేమైనా గ్రూప్ సభ్యుల్లో గార్డెనర్స్కి ఇలా ప్రశంసా పత్రం అనేది ఇచ్చి వారిని ప్రోత్సహించడం అనేది చాలా మంచి విషయం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను మేము ఇంకా మంచిగా పెంచాలి, ఇంకా మంచిగా మా గార్డెన్ని అభివృద్ధి చేసుకోవాలి అనే ఆలోచన కలుగుతుందన్నమాట ఇలాంటివి చేసినప్పుడు.
మరి బెటర్ అంతే కదా అంటే రాంబాబు గారికి, అంటే రాంబాబు గారు, రాంబాబు గారు కూర్చోండి. రాంబాబు గురించి ఎంత చెప్పినా తక్కువే అండి. ఎప్పుడు కూడా మనల్ని ఎంకరేజ్ చేయడంలో ముందుంటారు. నాటు విత్తనాలు కానీ, అది సేకరించడం అయినా కానీ, సలహాలు ఇవ్వడం.
రాంబాబు గారండి ప్రతి గార్డెనర్ని ఎంకరేజ్ చేయడంలోనూ సలహాలు ఇవ్వడంలోనూ ముందుంటారు.
సో ఇప్పటి వరకు మా ఝాన్సీ గారు చాలా ఉత్సాహంగానే వీడియోలు చేశారు, మిద్దె తోట పెంచారు. ఇటీవల కాలంలో చిన్న ఇబ్బంది కలిగింది, ఒక స్టంట్ ఆవిడ గుండెలో చేరింది. దాంతో అది గుండెలో చేరటం నేను బయట పని పని నేను.
ధన్యవాదాలు. ఇక్కడ మీరంతా కూడా ఇంకా బాగా మొక్కలు పెంచాలని కోరుకుంటున్నాను. మనం ఈ కార్తీక మాసం సందర్భంగా ఇలా కలుసుకోవడం చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మనం ఇంకా ఇంకా బాగా జరుపుకోవాలి, ఇంకా మెంబర్స్ ఎక్కువ రావాలని కోరుకుంటున్నానండి. అలాగే
ఖమ్మంలో ఉన్నటువంటి CTG సాధించిన కొన్ని ముఖ్యమైన విజయాలనైతే చెప్పవచ్చు. ఎంతోమంది టెర్రస్ గార్డెనర్స్ని ఏర్పాటు అంటే తయారు చేశారు. అలానే రెయిన్ వాటర్ని ఎలా దాచుకొని వాడాలి అనేది తెలుపుతున్నారండి. పర్యావరణం మీద అవగాహన కార్యక్రమాలు, అలానే స్కూళ్ళల్లో గ్రీన్ వర్క్షాప్స్ ఇవన్నీ కూడా ఎంతో చక్కగా అరేంజ్ చేస్తున్నారు. ఇవన్నీ కలిసి ఖమ్మంను నిజమైన సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్గా నిలబెట్టాయండి. చివరిగా మ్యూజికల్ చైర్ ఆడేసి గేమ్ మేము వన సమారాధన అయితే ముగించేశామండి. ఈరోజు చూసిన వన సమారాధన కార్యక్రమం మనకు ఒకటే చెప్తుంది, ప్రకృతిని ప్రేమిస్తే ప్రకృతి మనల్ని రక్షిస్తుంది అని. మొక్కలు నాటండి, పచ్చదనాన్ని పెంచండి, పిల్లలకు ప్రకృతి పైన ప్రేమను నేర్పించండి. ఇది మన బాధ్యత కాదు, మన ధర్మం అన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఖమ్మం CTG టెర్రస్ గార్డెనింగ్ పర్యావరణ కార్యక్రమాల వీడియోలు రావడానికి మీ యొక్క ప్రోత్సాహం చాలా అవసరమండి నాకు. Please support my channel. Thank you for watching.